My dear friends, ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ దొంగలు తమ చేతి వాటాన్ని బహు బాగా ప్రదర్శిస్తున్నారు అనే మాట సత్యదూరం కాదు. ముఖ్యంగా ఏదేని భారీ ఎత్తున జరిగే కార్యక్రమాలలో, ఫంక్షన్లలో మనం పొరపాటున వేలాది రూపాయలు పెట్టుకున్న సెల్ ఫోన్ను అజాగ్రత్తగా ఉంచుకుంటే మాత్రం దొంగల చేతికి కీ ఇచ్చినట్టే. అంటే ఈ సెల్ ఫోన్లను తస్కరించేవారు బయట నుంచి వచ్చే ఒక దొంగలే కాదు, మన ఇంట్లోకి వచ్చే బంధువులు సైతం ఒక్కొక్కసారి వారి నీతిమాలిన బుద్ధి మూలాన సెల్ ఫోన్లపై వారు మితిమీరిన మోజు పెంచుకొని వాటిని దొంగతనం చేసేందుకు కూడా వెనకంజ వేయరు అనే మాట.